జై సద్గురు మహారాజుకి జై. ఈ అచల బోధల గురించి పెద్దలైనటువంటి వారు మనకి ఎన్నో రూపాలతో మనకు అనుభవం ఇచ్చారు. ఈ అనుభవాన్ని ముందు తీసుకెళ్ళాలని ఒక కార్యక్రమం పెట్టుకొని ఇంత పెద్ద కార్యక్రమం చేయడం అంటే చాలా గొప్ప విషయం. నేను కూడా ఊహిస్తా చేద్దామని, శక్తి ఉంది, ఇది లేదు, ఏం లేదంటే ముందుకు వెళ్ళేటువంటి ఆలోచన లేదు. కానీ ఆయన గురుస్వరూపం ఎవరిచ్చారో ఏమో కానీ ముందుకు వెళ్ళాలని నాకు ఫస్ట్ టైం ఫోన్ చేస్తే, చెయ్యి నువ్వు ఖచ్చితంగా చెయ్యి, మనం సపోర్ట్ చేస్తామని చెప్పాం. కానీ ఎంతో ముందుకు తీసుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళాడు హరిస్వామి వారు. ప్రతి ఒక్కరికి చేయాలి కార్యక్రమాన్ని ఉంటుంది, కానీ నడిపించే శక్తి కూడా గురుస్వరూపం ఇవ్వాలి, ఇస్తేనే చేయగలుగుతాం, లేకపోతే చేయలేము. ప్రతి ఒక్కరికి గురువు అవ్వాలని కోరిక ఉంటుంది, కానీ అవ్వాలని కోరిక ఉంటుంది కానీ సహకరించలేదు దేవుడికి. సహకరించినప్పుడే గురువు అవ్వగలుగుతాడు. ఆ సహకారం ఎలా ఉంటుందంటే, భగవంతుడు ఈ జ్ఞానాన్ని మనం ముందుకు తీసుకెళ్ళినప్పుడే ఆ జ్ఞానం మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. అది ఆగిందనుకో ఇక్కడ ఆగిపోతుంది. అలాంటివన్నీ తోసుకొని ఒక నదిలాగాని పక్కన పెట్టి హరీశ్వామి ముందుకు వెళ్ళిపోతున్నాడు. అంటే జ్ఞానాన్ని పెంచుకుంటున్నాడు రోజు రోజుకి పెంచుకొని ఈ ఆశ్రమానికి ఇంకా సనసందమైనటువంటి ఆశ్రమాలు ఎన్నో దాన్ని తీసుకొని నన్ను పడుకొని నిద్రపోతున్నాను కూడా లేపుకొని దొరుకుని పోతున్నాడు, నన్ను కూడా లాక్కెళ్తున్నాడు, రా స్వామి నువ్వు రా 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 అని. అలాంటి గుణమున్నటువంటి హరిస్వామి వారికి ఇలాంటి కార్యక్రమం చేసినటువంటి గురుస్వరూపం ఇచ్చినటువంటి శక్తిని ఆయన ఇంకా ఇంకా ఎన్నో చేయాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా నాన్నగారు కూడా ఒక ఆశ్రమం స్థాపించాడు. దాని కింద ఒక 5 ఆశ్రమాలు ఉన్నాయి. కానీ ఎవరికి వాళ్ళు ఆశ్రమాలు డివైడ్ అయిపోయినాయి. మా నాన్నగారు స్థాపించిన ఆశ్రమం ఉంది, ఇలాగే ఒకటి ఒకటి డివైడ్ అయినాయి. అవి కూడా ఒకటిగా చేయాలని ఆతృత ఉన్నా సహకారం లేదు, నాకు చేయలేకపోతున్నాను. అలాంటి వాటిలో ముందుకు వెళ్తూ హరిస్వామి ముందుకు వెళ్తా అంటే ఎంతో గొప్ప విషయం. చిన్న వయసులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ అందరినీ తమోగుణం, సత్వగుణం, రజోగుణం ఇవన్నీ పక్కన పెట్టి రూపాహంకారం, ధనాహంకారం, విద్యా అహంకారాలు కూడా పక్కన పెట్టి అందరినీ కలుపుకొని వెళ్తున్నా అంటే ఎంతో గొప్ప విషయం. ఇలాంటి గురుస్వాములు ఇలాంటి ఆశ్రమాలు ముందుకు తీసుకెళ్తే ఇంకా కొంచెం ఇంకా ముందు ముందు ఇలాంటి ఆశ్రమాలు ఇంకా డెవలప్మెంట్ అవుతాయి. పడుకున్న వాళ్ళు కూడా నిద్ర లేపుకొని దోసుకొని పోతున్నా అంటే లెక్క వేసుకొని ఎలాంటి మనస్తాపంతో ఉన్నాడు. కాబట్టి ఇలాంటి ఆశ్రమాలకి ఇంకా ముందు ముందు ఇలా చేయాలని హరిస్వామి వారికి ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గురుదేవ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.